హాయ్ ఫ్రెండ్స్, అంతరిక్షంలో వ్యోమగాములు టాయిలెట్ ఎలా ఉపయోగిస్తారు, మూత్రం ఎలా చేస్తారు, మల విసర్జన ఎలా చేస్తారు? ఇది ప్రశ్న. ఇదేం ప్రశ్న అండి, ఎక్కడైనా ఒకేలా చేస్తారు కదా అంటారా? అక్కడే ఉంది అసలు కిటుకు. భూమి మీద మామూలుగా గురుత్వాకర్షణ శక్తి అనేది ఉంటుంది. అందువల్ల మలం కానీ మూత్రం కానీ కిందికే పడతాయి కదా. కానీ అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల ఆస్ట్రోనాట్స్ ప్రత్యేకమైన టాయిలెట్ సిస్టమ్ ఉపయోగిస్తారు. ఎందుకంటే అక్కడ మైక్రోగ్రావిటీ ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. నిజానికండి, నేను nasa వెళ్ళినప్పుడు 2 సార్లు కూడా అంతరిక్షంలో ఆస్ట్రోనాట్స్ స్పేస్ షిప్లో ఏమేమి ఉపయోగిస్తారు, ఎలా ఉంటుంది అన్నది ప్రాక్టికల్గా చూడడం జరిగింది nasa లో. అయితే అక్కడ ఆ సెషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళన్నీ చెప్తూ టాయిలెట్ దగ్గరికి రాగానే ఒకసారి ఫ్లష్ కొడుతుందన్నమాట ఆ డెమాన్స్ట్రేషన్ ఇచ్చేటటువంటి అమ్మాయి. అందరూ నవ్వుతూ ఉంటారు, కొంతమంది ఏమో నిజంగానే అక్కడ టాయిలెట్ పోయినట్టు ఏమో చూపిస్తారేమో అని చెప్పి ముక్కు మూసుకునే వాళ్ళు ఉంటారు. కానీ అలా కాదు, ఎలా టాయిలెట్ని ఉపయోగించుకుంటారు, అందులో ఏమేమి ఎక్విప్మెంట్ ఉంటుంది అన్నది మనకు nasa లో డెమాన్స్ట్రేషన్ ఇస్తారనమాట. నేను ప్రాక్టికల్గా చూశాను. అంతరిక్షంలో సపరేట్ టాయిలెట్ అనేది ఉపయోగిస్తారు. టాయిలెట్ స్ట్రక్చరే డిఫరెంట్గా ఉంటుంది. స్పేస్ టాయిలెట్ డిజైన్ అనేది మన భూమి మీద ఉండే టాయిలెట్ లాగా అది ఉండదు. ప్రత్యేకమైన ఒక వాక్యూమ్ టెక్నాలజీ మీద అది ఆధారపడి ఉంటుంది. మూత్రం గురించి ముందు మాట్లాడితే ఆస్ట్రోనాట్స్ ఒక ట్యూబ్ అలాగే ఫన్నెల్ ఉపయోగించి మూత్రం చేస్తారు. అందులో ఒక సక్షన్ సిస్టమ్ లాంటిది ఉంటుంది. దానివల్ల మూత్రం గాలిలో తేలకుండా డైరెక్ట్గా ఆ ఫన్నెల్ లోపలికి వెళ్ళి ఆ పైప్ లోపలికి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళు మూత్రం పోస్తారు. ఒకవేళ అలా గనక లేకుండా నార్మల్ టాయిలెట్ లాగా గనక ఉందనుకోండి, మూత్రం పోయగానే ఆ మూత్రపు చుక్కలు కాస్త పైకి ఎగురుతాయి, మూత్రపు చుక్కలు మొత్తం వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు తెచ్చుకోరు. ముఖ్యంగా ఇందులో మూత్రానికి సంబంధించి కానీ మలానికి సంబంధించి కానీ ఒక సక్షన్ పైప్ అనేది ఉంటుంది. ఇది మూత్రాన్ని వెంటనే అది లాగేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. అలాగే వాక్యూమ్ సిస్టమ్, వాక్యూమ్ పవర్ అనేది ఉపయోగించి వీళ్ళు మల విసర్జన చేసినప్పుడు ఆ మలం అక్కడ గాలిలో తేలకుండా వెంటనే ఆ మలాన్ని టక్కున అది పీకేసినట్టుగా పట్టుకొని ఆ వాక్యూమ్ సిస్టమ్ లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. దాని తర్వాత సపరేట్గా కంటైనర్స్ ఉంటాయి. అంటే మూత్రాన్ని సపరేట్గా భద్రపరచడానికి, మలాన్ని సపరేట్గా భద్రపరచడానికి సపరేట్గా కంటైనర్స్ ఉంటాయి. దాంతోపాటు దుర్వాసన రాకుండా శుభ్రం చేయడం కోసం ఎయిర్ ఫిల్టర్స్ ఉపయోగిస్తారు. చాలా ప్రత్యేకంగా డిజైన్ చేయబడినటువంటి ఎయిర్ ఫిల్టర్స్ ఉంటాయి. అలాగే మలాన్ని భద్రంగా నిల్వ చేయడం కోసమని బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ కూడా అంతరిక్షంలో ఉపయోగిస్తారు. ఇక మూత్రం విషయానికి వస్తే మూత్రాన్ని శుభ్రం చేసి తాగడానికి ఉపయోగించుకునే నీళ్లలాగా మారుస్తారు. ఎస్, సో స్పేస్లోకి వెళ్ళే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మూత్రాన్నే వాళ్ళు తాగుతారు. డైరెక్ట్గా మూత్రం గ్లాసులో పోసుకొని తాగడం కాదండి, మూత్రాన్ని ప్యూరిఫై చేస్తారు. మూత్రంలో ఉండే సాల్ట్ కానీ, అంటే రకరకాల సాల్ట్స్ ఉంటాయి మూత్రంలో, వాటన్నింటినీ తొలగించి ప్యూర్ వాటర్ లాగా తయారు చేసి అందిస్తారు. ఆ ప్యూర్ వాటర్ని వీళ్ళు తాగుతారు. ఎందుకంటే అంతరిక్షం లోపలికి నీళ్లు తీసుకొని వెళ్ళడం అనేది అది చాలా పెద్ద ప్రాసెస్, చాలా ఖర్చుతో కూడుకొని ఉన్నది, అంత సులభమైన విషయం కూడా కాదు. ఇక సాలిడ్ వేస్ట్ విషయానికి వస్తే, అంటే మలం విషయానికి వస్తే, ఆస్ట్రోనాట్స్ ఒక చిన్న సీటుతో ఉండే ఒక క్లోజెట్ లాంటిది ఉపయోగిస్తారు. అందులో ఉండే వాక్యూమ్ సిస్టమ్ మలం గాల్లోకి తేలిపోకుండా వెంటనే పీకేసి, అంటే లాగేసినట్టుగా తీసుకొని ఒక బయోడిగ్రేడబుల్ స్పెషల్ వేస్ట్ బ్యాగ్లో అది నింపుతుంది. అయితే ఈ వ్యర్థాన్ని తర్వాత మళ్ళీ భూమి మీదకి తీసుకొని వస్తారు, లేదా అంతరిక్షంలో కాల్చిపారేస్తారు. సో రెండు రకాల ప్రాసెస్లు ఉంటాయన్నమాట. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం మరో వీడియోలో. ఇక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఉంది కదా, అందులో ఉండే టాయిలెట్స్ విషయానికి వస్తే ISSలో ప్రతి ఆస్ట్రోనాట్ రోజుకు సగటున 1.5 లీటర్ల మూత్రం పోస్తారు. అలాగే 0.5 kg మలం విసర్జిస్తారు. ఇది ఆన్ అండ్ యావరేజ్ లెక్క అనమాట. ఓకే, అంటే 1.5 లీటర్ మూత్రము, అరకిలో మలం విసర్జిస్తారు. ఒక స్పేస్ టాయిలెట్ ఖరీదు $19 మిలియన్ ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 150 కోట్ల రూపాయల దాకా ఉంటుంది ఒక్క స్పేస్ టాయిలెట్ ఖరీదు. అంటే ఆ రేంజ్లో అది డిజైన్ చేయబడి ఉంటుంది. ఇక NASA UWMS అనే ఒక కొత్త టాయిలెట్ను తయారు చేసింది, యూనివర్సల్ వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్. దేనికోసం ఇది అంటే అంతరిక్షంలో ప్రస్తుతం నెక్స్ట్ ఉపయోగించడానికి, అలాగే చంద్రుని మీద, మార్స్ మీద రకరకాల మిషన్స్ వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మార్స్ మిషన్ అని, చంద్రుడి మీద మూన్ మిషన్స్ అని ప్లాన్ చేస్తున్నారు కదా, అందులో భాగంగా తీసుకెళ్లడం కోసం అని చెప్పి UWMS అనేది కొత్త టాయిలెట్ను డిజైన్ చేసి తయారు చేసి దాని టెస్టింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది నాసాలో. సో ఇక్కడ పరిష్కారాలను మొత్తం వెతకడం జరిగిందండి. ప్రతి సమస్యకు పరిష్కారం. సమస్య ఏంటి? మలం కానీ మూత్రం కానీ పోయగానే అక్కడ గాలిలో తేలే ప్రమాదం ఉంటుంది, గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి. పరిష్కారం ఏంటి? సక్షన్ సిస్టమ్ ద్వారా ఆ వ్యర్థాలను వెంటనే లాగేసుకోవడం. అలాగే నీళ్లు వృధా అవుతాయి కదా అంతరిక్షంలో, అదొక సమస్య. దానికి పరిష్కారం ఏంటి అంటే యూరిన్ రీసైక్లింగ్ సిస్టమ్, దాని ద్వారా తాగునీటిని ఉత్పత్తి చేయడం. మరో సమస్య దుర్వాసన, దాన్ని హ్యాండిల్ చేయడానికి ఎయిర్ ఫిల్టర్స్ ఉపయోగించడం. దాంతోపాటు నెక్స్ట్ జెన్ స్పేస్ టాయిలెట్స్ కూడా సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ UWMS కూడా నెక్స్ట్ జెన్ స్పేస్ టాయిలెట్ అనమాట. ఎందుకంటే నెక్స్ట్ చంద్రుడి మీదకి, మార్స్ మీదకి మిషన్స్ పంపించాలి అన్నా, సిద్ధం చేయాలి అన్నా చాలా రోజుల పాటు అక్కడ మనుషుల్ని ఉంచి ఒకవేళ పరిశోధనలు చేయాలి అని చెప్పి అంటే డెఫినెట్గా ఈ సమస్య అనేది ఉంటుంది కదా. మలము మూత్రానికి సంబంధించిన సమస్య ఉంటుంది. అలాగే వాటర్ అక్కడ ఉండదు కాబట్టి నీటిని ప్యూరిఫికేషన్ చేసుకొని తాగడం కానీ ఎక్కువ రోజులు ఉండడానికి దానికోసం అని చెప్పి ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారన్నమాట. అది విషయం. ధన్యవాదాలు.